Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అన్నదాత సుఖీభవ తేదీ మార్చారండి. అలాగే వీరికి వర్తింపజేస్తున్నారు, తక్కువ మందికి అవ్వడం జరుగుతుంది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్లో షేర్ చేయండి. లింకును ఓకే చాలామందికి తెలుసు. చూడండి, అన్నదాత సుఖీభవ పథకాన్ని మనకైతే ప్రవేశపెడుతున్నారు. ఎప్పుడంటే అంటే ఈ జూన్ నెలలోనే. సో పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ కలిపి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. అటవీ భూములు సాగు చేసేవారికి, ఇటు రైతులకు, ఇంకొకటి కౌలు రైతులకు, అంటే ఎవరైతే దేవుడు మాన్యాలు ఎవరైతే దేవుడు మాన్యాలు మాన్యం భూములు చేస్తారో వారికి, అలాగే అటున అటు అడవి ప్రాంతాల్లో ప్రభుత్వం వారు పండించుకోవడానికి కేటాయించిందో వారికి కూడా ఈ యొక్క ఇరవై వేల రూపాయల సహాయం అందడం ఈ జరుగుతుంది సంవత్సరానికి. అయితే ఎన్ని విడతలకు ఇస్తారంటే మూడు విడతలు మనకు తెలుసు. పిఎం కిసాన్ ఇరవైవ విడత కూడా మనకు జూన్లోనే విడుదల కాబోతుంది. పిఎం కిసాన్ ఈకేవైసీ అవ్వాలి ఖచ్చితంగా. మీరు మీ మొబైల్లో అయినా చేసుకోవచ్చు, లేదా మీ సేవకు వెళ్ళినా చేసుకోవచ్చు. అయితే అన్నదాత సుఖీభవకి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, పొలానికి సంబంధించిన వన్ బి అడంగల్ ఏదైతే ఉందో మీరు మీరు దాన్ని అయితే రైతు సేవా కేంద్రంలో ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇవి అందరికీ తెలుసు. అయితే ఏ మార్పులు వచ్చినాయి అంటే అని అంటే మొత్తం రైతులు తొంభై ఏడు లక్షల మంది ఉంటే డెబ్బై ఆరు లక్షల మందికి ప్రభుత్వం ఇప్పుడు ఆర్థిక సహాయం చేయబోతుంది. ఎవరైతే పిఎం కిసాన్లో లింక్ అయి ఉన్నారో ఆ రైతులు కూడా ఈ యొక్క రైతు ఏదైతే అన్నదా అన్నదాత సుఖీభవ ఉందో దానికి లింక్ అయ్యి ఉన్నవారికి మాత్రమే ఈ డబ్బులు వేస్తామని తెలియజేయడం అయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు ఉన్నారంటే తొంభై ఐదు లక్షల మంది పైగా రైతులు, కౌలు రైతులు వీరందరికీ ఉండడం జరిగింది. సో ప్రభుత్వ లెక్కల ప్రకారం డెబ్బై ఆరు లక్షల మంది వచ్చారు. ఎందుకంటే ఎవరైతే ఒకే రేషన్ కార్డులో కలిగిన అన్నదమ్ములు ఉన్నా వారికి రెండేసి పొలాలు ఉన్నా అందులో ఒకరికి మాత్రమే పరిగణనలో తీసుకోవడం జరిగింది, ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో ఓ అన్నదమ్ములు ఇద్దరు ఉన్నా ఆయనకి పొలం ఉంది, ఈ ఇంకొకరికి పొలం ఉంది, ఇద్దరు సపరేట్గా చేసుకుంటున్నారు. కానీ ఇద్దరం ఒకే రేషన్ కార్డులో ఉండడం వల్ల ఒకరికి ఒకరికి రాకపోవడం, ఒకరికి ఇవ్వడము, అందువల్ల ఇవ్వడమేమో చేస్తారు. అందువల్ల తొంభై ఏడు లక్షలు ఉన్న మంది డెబ్బై ఆరు లక్షల మందికి తగ్గిపోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే కుటుంబంలో ఒకరికి ఇస్తారన్నారు కదా. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఈ యొక్క మ్యాని ఎవరైతే మానిటేషన్ చేసుకొని పత్రాలు కలిగి ఉండి సర్వే నెంబర్ కలిగి ఉండి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి ఇవ్వడం జరుగుతుంది. ఒకే మొదటి ఈ విడతగా మనకు ఐదు ఐదు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ, రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ క్యాష్ అని ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట. సో ఈ మార్పులు చేయడం జరిగింది. ఇంకోటి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. At at the same time Aadhaar కార్డుకు బ్యాంక్ అకౌంట్ కూడా లింకు చేసుకొని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇంకా ఎప్పుడు విడుదల చేస్తారు పథకం అని అంటే ఈ నెల ఇరవైవ తేదీ లేకుంటే పన్నెండవ తేదీ తల్లికి వందనం విడుదల చేసి ఇరవయో తేదీ ఏమో అన్నదాత సుఖీభవ, అదే ఇరవైవ తేదీ పిఎం కిసాన్ విడుదల చేస్తారు కనుక ఆ రోజు డబ్బులు అయితే పడతాయి. సో మీరు ఖచ్చితంగా చెక్ చేసుకో చేసుకోవాలంటే ఏపీ అన్నదాత సుఖీభవ అని కొట్టి మీకు నో your status అని చెక్ చేసుకో ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ ఎంటర్ చేస్తే రైతు రైతు డీటెయిల్స్ రావడం జరుగుతుంది. ఓకే, అలా చెక్ చేసుకోండి. సో ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.